జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బొబ్బేపల్లి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వీడియో చెరకు నుండి బెల్లం తయారీ. చెరుకు గడల నుండి క్రషింగ్ యంత్రాల ద్వారా చెరుకు నుండి రసం తీస్తారు. రసము తీయగా వచ్చినటువంటి పిప్పిని ఆ చెరుకు రసాన్ని కాగబెట్టడానికి వంట చెరుకుగా ఉపయోగిస్తారు. చెరుకు రసం మీరు గమనిస్తున్నారు. చెరుకు రసంని బాగా మరగబెడతారు. బాగా మరిగిన తర్వాత వ్యర్థ పదార్థాలను తొలగించి ఆ చెరుకు రసాన్ని శుభ్రం చేస్తారు. రసాన్ని బాగా పాకము వచ్చే వరకు వేడి చేయటం వలన అది చిక్కగా మారుతుంది. ఈ మారినటువంటి ఈ చెరుకు రసాన్ని కప్పుల్లో కానీ లేక ఘనారూపంలో ఉన్నటువంటి మౌల్డ్స్లో పోసి అచ్చులుగా తయారు చేసి మార్కెట్లో అమ్ముతూ ఉంటారు.